కామారెడ్డిలో చోటు చేసుకున్న ఘటన ప్రస్తుతం తెలంగాణ పోలీస్ శాఖలో తీవ్ర కలకలంగా మారినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇటీవల బిక్కనూరు ఎస్ఐ సాయికుమార్ బీబీపేట పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న శృతి, బీబీపేటలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న nikhil ముగ్గురు అడ్డూరులోని ఎల్లారెడ్డి పెద్ద చెరువులోకి దూరి ఆత్మహత్యలకు పాల్పడ్డారు. దీనిపై పోలీసులు లోతుగా విచారిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ ముగ్గురు ఆత్మహత్య వెనుక ట్రయాంగిల్ లవ్ ఉన్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. మొదట లేడీ కానిస్టేబుల్ ఎస్ఐతో ఎఫ్ఐఆర్ పెట్టుకుందని, ఇటీవల ఆయన వేరే చోటుకు ట్రాన్స్ఫర్ కావడంతో మరో కంప్యూటర్ ఆపరేటర్తో చనువుగా ఉంటున్నట్లు తెలుస్తుంది. ఇది కాస్త సాయి కుమార్కు తెలియడంతో వీరి మధ్య గొడవలు జరిగినట్లు తెలుస్తుంది. అయితే శృతికి ఆమె భర్తతో డివోర్స్ అయ్యాయి. ఎస్ఐ సాయి కుమార్కు ఒక సంతానం ఉండగా ప్రస్తుతం ఆయన భార్య ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వీరి మధ్య గొడవలు జరిగి తొలుత మాట్లాడుకుందామని చెరువు దగ్గరకు వెళ్ళినట్లు తెలుస్తుంది. అక్కడ వాగ్వాదం జరిగి తొలుత శృతి చెరువులో దూకి ఆత్మహత్యకు పాల్పడగా మరలా ఎస్ఐ nikhil కూడా చెరువులో దూరినట్లు తెలుస్తుంది. వీరి వ్యవహారం మాత్రం పెద్ద దుమారంగా మారింది. పోలీసులు ఇప్పటికే వీరి వాట్సాప్ డేటాను, కాల్ లిస్టును సేకరించినట్లు వార్తలు వస్తున్నాయి. వీరి సూసైడ్కు ముందు గంటల కొద్దీ ఫోన్, వాట్సాప్ చాట్లను పోలీసులు గుర్తించారట. అయితే ఎస్ఐ భార్యకి ఇప్పటికీ ఎఫ్ఐఆర్ గురించి తెలుసని, పద్ధతి మార్చుకోవాలని చెప్పిందని కూడా ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో మాట్లాడుకుందామని వెళ్లిన వాళ్ళు ఈ గొడవ ఎక్కడికి దారితీస్తుందని ఒత్తిడితో తొలుత శృతి చెరువులో దూకగా ఆమెను కాపాడడానికి వీరిద్దరూ కూడా చెరువులో దిక్కు ఉంటారని ప్రచారం జరుగుతుంది. మొత్తానికి వీరి వ్యవహారం మాత్రం తెలంగాణ పోలీస్ శాఖలో తీవ్ర కలవరం పెట్టేదిగా మారినట్లు చెప్పవచ్చు. పోలీసులు మాత్రం దీనిపై లోతుగా విచారణ జరుపుతున్నట్లు తెలుస్తుంది.